తెలంగాణ అమరవీరులకు వారి కుటుంబ సభ్యులకు చేతులెత్తి క్షమాపణ కోరుకుంటున్నానన్నారు కవిత. ఏ ఆశయాల కోసం వారు ప్రాణత్యాగం చేశారో ఆ ఆశయాలు నెరవేరలేదన్నారు. పన్నెండు వందల మంది అమరులైతే ఐదు వందల ఎనభై మందికి మాత్రమే న్యాయం జరిగిందన్నారు.
ప్రతి అమరవీరుల కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. అమరవీరుల కుటుంబాలకు, తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని ప్రమాణం చేస్తున్నామన్నారు. జనం బాటకు బయలుదేరే ముందు గన్ పార్క్ వద్ద అమరులకు నివాళులర్పించారు. తెలంగాణ ఉద్యమంలో అనేక మంది అమరులయ్యారు. వారి త్యాగాలతో తెలంగాణ సాధించుకున్నాం. ఏ ఆశయాల కోసం వారు అమరులయ్యారు, వాటిని ఎంతవరకు సాధించుకున్నామో ఆలోచించుకోవాలి. పేగులు తెగేదాకా కొట్లాడిన ఉద్యమకారుల పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో కూడా ఆలోచించుకోవాలి. తెలంగాణ కోసం పన్నెండు వందల మంది అమరులయ్యారని మనమే అసెంబ్లీలో చెప్పాం. కానీ వారికి ఇవ్వాల్సిన గౌరవం, వారి కుటుంబాలకు ఇవ్వాల్సినంత గౌరవం ఇవ్వలేదన్నారు.
అనేక మంది అమరులై తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో వాళ్ళ త్యాగాలు ఉంటేనే ఇవాళ రాష్ట్రం వచ్చింది. తెచ్చుకున్నటువంటి ఈ రాష్ట్రంలో ఏ ఆశయాల కోసమైతే ఆ అమరులు ప్రాణం విడిచిండ్రో మరి వారి ఆశయాల సాధనలో ఎంతవరకు ముందుకొచ్చామని ప్రతి ఒక్కరం కూడా ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది. మరి చనిపోయినటువంటి అమరవీరులను అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం రావాలని చెప్పి పేగులు తెగేదాకా కొట్లాడినటువంటి ఉద్యమకారులను, వారి యొక్క జీవితాలను, వారి యొక్క పరిస్థితులను, వాటిని కూడా ఇవాళ ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం రావడానికి పన్నెండు వందల మంది అమరులైందని చెప్పి మనమే అనేక సార్లు చెప్పుకున్నాం, అసెంబ్లీలో చెప్పినాం, అన్ని చోట్ల చెప్పినాం. కానీ ఆ అమరవీరుల కుటుంబాలకు మనము ఇవ్వాల్సినంత గౌరవం ఇవ్వలేకపోయినాం అన్నది చాలా బాధాతప్త హృదయంతో ఇవాళ అనుకోవాల్సినటువంటి సందర్భం. ప్రతి అమరవీరుల కుటుంబాలకు పది లక్షల రూపాయలు ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పుకున్నాం. కానీ పన్నెండు వందల మంది అమరులని మనమే చెప్పి ఐదు వందల ఎనభై మందికి మాత్రమే మనం ఒక పది లక్షల రూపాయలు ఇచ్చుకున్నాం, ఉద్యోగం ఇచ్చుకున్నాం. మిగతా వారికి మనం న్యాయం చేయలేకపోయినాం. ఎట్ the same time ఉద్యమకారులందరూ కూడా మరి చాలా దగ్గరలో ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు వచ్చినప్పటికీ, మండల స్థాయిలో కొంతమందికి జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా అవకాశం వచ్చినప్పటికీ, కొంతమందికి సర్పంచులుగా, ఎంపీటీసీలుగా అవకాశం వచ్చినప్పటికీ, ఇంకా వేలాది మందికి న్యాయం జరగాల్సినంత జరగలేదు అనేటటువంటిది వాస్తవం.
జనాభా దామాషా ప్రకారం విద్యా, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్ల సమస్యకు శాశ్వత పరిష్కారం లభించడానికి రాజ్యాంగ సవరణ జరగాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. ఇందుకోసం అన్ని రాజకీయ పార్టీలు ఏకాభిప్రాయానికి వచ్చి రాజ్యాంగ సవరణ కోసం కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని కోరారు.
బీసీ విద్యార్థుల రాష్ట్ర స్థాయి సదస్సుకు ముఖ్య అతిథిగా ఆయన హాజరై ప్రసంగించారు. తెలంగాణ బంద్కు మద్దతు ఇచ్చినట్లుగానే రాజ్యాంగ సవరణకు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇవ్వాలని ఆయన అన్నారు. రిజర్వేషన్ల సమస్యకు ప్రతిసారి వ్యతిరేక తీర్పులు వస్తున్నాయని, దీనికి రాజ్యాంగ సవరణ చేసి చట్టబద్ధత కల్పించడమే శాశ్వత పరిష్కారమని అన్నారు. అదేవిధంగా స్థానిక సంస్థల రిజర్వేషన్ల విషయంలో మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాలలో కూడా బీసీలకు వ్యతిరేకంగా తీర్పులు వచ్చాయని అన్నారు. కానీ మహారాష్ట్రలో బీసీ రిజర్వేషన్ల రక్షణ కోసం రాష్ట్ర బంద్ను జరపడం గర్వించదగిందన్నారు. నెలలో ఐదు నుంచి ఆరు సార్లు ఢిల్లీకి వెళ్లే సీఎం రేవంత్ రెడ్డి బీసీల గురించి ఎందుకు ప్రధానమంత్రిని కలవలేదన్నారు.
రాజ్యాంగబద్ధమైన హక్కులు లేవా? ఈ దేశంలో బీసీలు పిచ్చేయాలా? ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఈ దేశంలో అంత అన్యాయం జరుగుతుంటే ఇన్ని రోజులు భరించారు, అన్యాయాన్ని భరించాం, ఈ రోజు అవమానం కూడా జరుగుతుంది. కాబట్టి బీసీలందరూ తిరగబడే సమయం ఆసన్నమైంది. ఈ ఉద్యమాన్ని తీవ్ర స్థాయికి తీసుకుపోవడం ప్రతి బీసీ బాధ్యత. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మనం బీసీ కులాలన్నీ ఒకటే ఈ ఉద్యమాన్ని తీవ్ర స్థాయికి తీసుకుపోయి రాజ్యాంగబద్ధమైన హక్కులు బీసీలకు వచ్చే వరకు ఏ బీసీ కూడా వదలొద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అరే మనము పోరాడి పోరాడి స్కాలర్షిప్ ఇస్తే స్కాలర్షిప్లకు అమ్ము ఫీజులకు బడ్జెట్ ఇవ్వరు, స్కాలర్షిప్లకు బడ్జెట్ ఇవ్వరు, యువతకు రుణాలకు బడ్జెట్ ఇవ్వరు, ఉద్యోగాలు ఇవ్వరు. ఎన్ని రోజులు అన్యాయం ఇట్లా మంత్రి పదవులల్లా చేపల చేపలు, మత్స్య సంపద, రొయ్యలు పట్టేది పనికి మాలిన పోటీ పొడలు ఇస్తారు. మన కులాలకు హోంశాఖ, లేకపోతే ఇంకా విద్యాశాఖ, మంచి మంచి శాఖలు ఎన్నో ఉన్నాయి. ఒక్కటేనా ఇచ్చిరా? రెండవది సగం మంత్రిత్వ శాఖలు కూడా ఇవ్వలేదు. ఇట్లా అడుగు అడుగున్న బీసీలకు అన్యాయం జరుగుతుంది. మొన్న నలభై రెండు శాతం రిజర్వేషన్లప్పుడు హైకోర్టు స్టే ఇస్తే మన వాళ్ళందరూ సరి అయిన వాదనలు వినిపించక రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్లు, అసెంబ్లీలో చట్టం చేసిన రిజర్వేషన్లు, సుప్రీంకోర్టు తీర్పుకు అవరోధాలు ఏం లేనటువంటి రిజర్వేషన్లు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు ఓయూ జేఏసీ కొత్తపల్లి తిరుపతి మద్దతు ప్రకటించారు. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద చలో జూబ్లీ హిల్స్ నవీన్ యాదవ్కు మద్దతుగా పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఓయూజేఏసీ చైర్మన్ కొత్తపల్లి తిరుపతి మాట్లాడుతూ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని అనేక సేవా కార్యక్రమాలు చేశారని కొనియాడారు.
ఈ సందర్భంగా ఓయూజేఏసీ చైర్మన్ కొత్తపల్లి తిరుపతి మాట్లాడుతూ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని అనేక సేవా కార్యక్రమాలు చేశారు. పదిహేను వందల మంది విద్యార్థులకు డిఎస్సి కోచింగ్ ఉచితంగా ఇప్పించారు. అందులో నలభై మూడు మంది టీచర్స్ ఉద్యోగాలు పొందారు. రెండు వేల మంది ఆడబిడ్డలకు సీమంతం చేసి బేబీ కిట్లు పంపిణీ చేశారు. వంద మందికి వివాహానికి తాలిబొట్టు పంపిణీ చేశారు. ప్రభుత్వ పాఠశాలల్లో బాత్రూమ్ మౌలిక సదుపాయాలు కల్పించారన్నారు. ఇలా అనేక కార్యక్రమాలు నవీన్ యాదవ్ చేపట్టారని తెలిపారు.
ఈరోజు ఏదైతే రానున్న ఉప ఎన్నికల్లో నవీన్ యాదవ్ గారిని అట్టడుగు వర్గాల నుంచి, బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలకు, అనేక కార్మిక సంఘాలకు.
ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఇవ్వడం జరిగింది. ఇది మేము ప్రత్యక్షంగా ఓయూజేసి వెళ్ళి అక్కడ జూబ్లీహిల్స్లో ప్రతి గల్లీ గల్లీ వాడవాడ తిరిగి వాళ్ళ ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి దాదాపు ఒక విద్యార్థులకు, నిరుద్యోగులకు ఒక రెండు వేల మందికి డిఎస్సి కోచింగ్ ఇవ్వడం జరిగింది. అందులో దాదాపుగా యాభై మందికి డిఎస్సి టీచర్ ఉద్యోగాలు రావడం జరిగింది. అంతేకాకుండా పెళ్లి కాని పేద కుటుంబంలో ఉన్నటువంటి పేద కుటుంబంలో వారికి తాలిబొట్టు, వాళ్ళ ఖర్చులు మరియు చిన్నపిల్లల కిట్స్ కూడా ఇవ్వడం జరిగింది.
వినయ్ లేపు, వినయ్ వినయ్ లేపు,
అంతేకాకుండా స్కూళ్ళల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ స్కూళ్ళల్లో బాత్రూములు లేకపోతే బాత్రూమ్ నిర్మించడం జరిగింది.
లేపు వినయ్ లేపు.
ఇలాంటి సరైన వ్యక్తికి మన కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం దాన్ని మేము ఓఈజేఏసీగా పూర్తి మద్దతు మేము నవీన్ అన్నకు మేము ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ అన్నకు ఓఈజేఏసీ పూర్తి మద్దతు ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాను. తెలంగాణలో ఉన్న ప్రజలు, కవులు, కళాకారులు ప్రత్యక్షంగా పరోక్షంగా జూబ్లీహిల్స్ ఉన్న ఓటర్ల మహాశయులకు, ఓటర్ అన్నలకు, అక్కలకు, కవులకు, కళాకారులకు, మేధావులకు, లాయర్లకు, డాక్టర్లకు, అక్కడ ఉన్న ప్రతి ఓటర్కి పేరు పేరున ఉస్మానియా తరపున మేము నమస్తే తెలియజేస్తున్నాం. మీరందరూ నవంబర్ పదకొండవ తారీఖు నాడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ రోజు నవీన్ అన్న గుర్తు చేతు గుర్తు, ఆ చేతు గుర్తు పైన ఓట్లు వేసి దాదాపుగా.
కట్టర్ మండిలోని ఖాళీగా ఉన్న డబుల్ బెడ్రూమ్లలో నివాసం ఉంటున్న స్థానికులను ఖాళీ చేపించారు రెవెన్యూ అధికారులు. మూడవ ఫ్లోర్లో ఖాళీగా ఉన్న రెండు బెడ్రూమ్లను సీల్ చేశారు అధికారులు.
వేరే వారికి అలాట్ అయిన ప్లాట్లలో స్థానికులు ఉండటంతో ఖాళీ చేపించారు రెవెన్యూ అధికారులు. ఒక్కొక్క డబుల్ బెడ్రూమ్ ఇళ్లని ఇరవై నాలుగు లక్షలకు అమ్ముకున్నారని ఆరోపించారు. గరీబోళ్ల కడుపు కొట్టి అమ్ముకుంటున్నారని అంటున్నారు స్థానికులు. స్థానికులు కాకుండా ఎన్ఆర్ఐలకు డబుల్ బెడ్రూమ్స్ ఇచ్చారని ఆరోపించారు.
ఏమో దర్జీ, కిందనేమో జైస్వాల్ ఇద్దరు ఎన్ఆర్ఐ వాళ్ళు యుఎస్.
మినిస్టర్లే కూర్చొని పంచకం అడిగి ఇచ్చిర్రు.
ఇక్కడ స్విస్ క్యాస్టిల్ అయితే ఉంది కదా మీకు ఐడియా, బేకరీ స్విస్ క్యాస్టిల్ వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళు ఎవరు సార్? వేడికలు వచ్చారు, వాళ్ళకి ఎట్లు ఇచ్చారు?
We want justice. We want justice. మా ఇల్లు ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ.
దానికి సంబంధించిన ఓనర్లకు వాళ్ళకి ఇచ్చిర్రు ఇల్లు. వాళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్ ఉన్నాయని చెప్పి కలెక్టర్ గారికి నేను ఆర్టీఐ కింద ఇచ్చినా కూడా సంవత్సరం అయితే ఇరవై రెండు పది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇచ్చినాం. ఈ రోజు వచ్చి ఇంకిద్దరికి ఎవరికి అలాట్ అయిందని చెప్పి ఆ ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి వచ్చి అంతా సామాన్ అంతా బయట పడదంగి. మాకు ఫస్ట్ ఏం చెప్పారు అంటే ఇక్కడ స్థానికులు ఉన్న వాళ్ళకే ఇల్లు ఇస్తాం, దాని తర్వాతనే బయట మిగిలితే ఇస్తున్నారు. మా కమిటాలు సరిపోకపోతే మా కమిటాలు ఇరగొట్టి ఇక్కడ ఇల్లు కట్టించుకుంటే ఇప్పుడు అంతా బయట వాళ్ళకే అయింది మొత్తం. ఆ వాళ్ళ ఎన్ఆర్ఐ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇల్లు కూడా అమ్ముకోరు. ఇది ఈ ఇల్లు ఇరవై నాలుగు లక్షలకు అమ్ముకోరు ఒకటి, ఇరవై నాలుగు లక్షలకు ఒకటి, మీది ఒకటి ఇరవై నాలుగు లక్షలు అంటే నలభై నాలుగు లక్షలకు అమ్ముకోరు. కావున దయచేసి ప్రభుత్వం మా గరీబుల పక్షాన నిలబడి మాకు న్యాయం చేస్తారని రేవంత్ రెడ్డి గారికి విన్నవించుకుంటున్నాము. కావున ఇక్కడ మాకు నలభై మందికి ఇల్లు రాని లోపల ఒక బిల్డింగ్, పాత బిల్డింగ్ ఉంది, అది కూడా కేసు నడుస్తుంది. వాళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్స్ లేవు, వాళ్ళకు కూడా అట్నే డిలే చేస్తారు. ఈ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఎవరైతే అడ్వకేట్ ఉంటారో వాళ్ళు పోతలేరు, ఏ పని చేస్తలేరు వాళ్ళు. ఏ దానికైనా కానీ లంచం తీసుకొని గతంలో ఉన్న రామకృష్ణ గారు ఎంఆర్ఓ గారు ఆయన హయాంలోనే ఆయన హయాంలోనే ఇవి అలాట్ చేయడం జరిగింది. ఆయనకు ఎట్లా ఎట్లా ఇచ్చారు వాళ్ళకు, వాళ్ళ పేపర్లు ఏమో అని అడిగితే సమాధానం చెప్పకుండా ఉల్టా మా మీద కేసులు పెట్టారు. పదిహేను మంది మీద కేసులు పెట్టి కోర్టు చుట్టూ దింపుతుండు మమ్మల్ని. రామకృష్ణ గారు ఈడ ఒక్కడే కాదు, పూల్బాగ్ల.
కూకట్పల్లి ఆర్డీఓ అధికారులు శనివారం ఉదయం రోడ్లపై విస్తృత తనిఖీలు నిర్వహించారు. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తున్న వాహనాలను గుర్తించి కేసులు నమోదు చేశారు. ముఖ్యంగా బస్సులు, ఆటోలు, క్యాబ్లను ఆర్టీఓ బృందం పరిశీలించింది.
బీమా, లైసెన్స్, ఫిట్నెస్ సర్టిఫికెట్లు లేని వాహనాలపై చర్యలు తీసుకున్నారు అధికారులు. ప్రత్యేకంగా ట్రావెల్స్ వాహనాలపై దృష్టి సారించారు. ప్రయాణికుల భద్రతా దృష్ట్యా సీటు బెల్ట్లు, అత్యవసర ద్వారాలు, అగ్నిమాపక యంత్రాలు ఉన్నాయా లేవా అని జాగ్రత్తగా తనిఖీలు చేశారు. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని అధికారులు హెచ్చరించారు.
కర్నూలులో ట్రావెల్స్ బస్సు ప్రమాద ఘటనతో రవాణా శాఖ అధికారులు నిద్రలేచారు. ఈ తనిఖీల్లో ప్రైవేట్ ట్రావెల్స్ డొల్లతనం బయటపడింది. కనీసం ఫిట్నెస్, మెయింటెనెన్స్ లేకుండా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రైవేట్ ట్రావెల్స్పై ఎల్బీ నగర్, చింతలకుంటలో అధికారులు దాడులు నిర్వహించారు. నిబంధనలకు విరుద్ధంగా తిరుగుతున్న నాలుగు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై కేసులు నమోదు చేయడం జరిగింది. బస్సులో పరిమితికి మించి పది నుంచి పదిహేను మందిని ప్రయాణికులను ఎక్కించుకుని తిరుగుతున్న బస్టర్ ట్రావెల్స్ బస్సును సీజ్ చేశారు. దాసరి ట్రావెల్స్కు చెందిన బస్సును ఆర్టీఏ అధికారి తనిఖీలు చేసి అవాక్కయ్యారు. బస్సు వెనకాల భాగంలో తుప్పు పట్టి కనిపించడంతో బస్సుపై కేసు నమోదు చేసి ప్రయాణికులను దింపేశారు. నిబంధనలకు విరుద్ధంగా తిరుగుతూ ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడితే ఊరుకునేదే లేదని ప్రైవేటు బస్సు యజమానులకు అధికారులు హెచ్చరించారు. అయితే ఏదైనా ఘటన జరిగితే తప్ప రవాణా శాఖ అధికారులు రోడ్లపైకి వచ్చి తనిఖీలు చేయడం లేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు మా జేటీసీ గారి ఆదేశాల మేరకు సీసీ బస్ స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. అంటే ఇందులో భాగంగా ఒక నాలుగు బస్సులు మేము లగేజెస్ ఈ కేసు రాయడం జరిగింది. అయితే ఈ ఎన్నుకున్న బస్సు ఒకటి, దీంట్లో ఒక వెహికల్ బ్రేక్ డౌన్ అయిన వల్ల ఒక పది మంది ఎక్స్ట్రా ప్యాసింజర్స్ ఉన్నారు. ఆ వెహికల్ కూడా మేము కేసు రాసి సీజ్ చేస్తాము. అవునండి, యాక్సిడెంట్ దాని కోసమే మా కమిషనర్ గారి ఆదేశాల మేరకు మేము స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది.